హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అసలే శ్రావణ మాసం, అందులోనూ వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి, ఇలా పండుగలైతే వరుసగా ఉన్నాయి కదండి. అమ్మవారికి స్వామివారికి నైవేద్యంగా సమర్పించే పూర్ణం బూరెలు, మా భాషలో అయితే సుగీలు చేశానండి. చాలా మంది పూర్ణం బూరెలు చేయాలంటే భయపడుతూ ఉంటారు. ఒక్కసారి నేను చేసిన రీతిలో చేయండి, అస్సలు భయపడకుండా చక్కగా వంట అయితే కుదురుతుంది. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక గ్లాస్ ఉద్దిపప్పు అయితే కడిగి శుభ్రంగా కడిగి అయితే నానబెట్టుకుందామండి. ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను. అందులోకి నీళ్లు పోసి శుభ్రంగా కడిగి ఆ నీళ్ళనంతా వంపేసి ఇంకో గ్లాసు 1.5 గ్లాస్ నీళ్ళు అయితే పోసి పక్కన పెట్టుకున్నాను. అదే గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యం అయితే తీసుకున్నాను. ఆ బియ్యాన్ని కూడా శుభ్రంగా నీళ్లు పోసి కడిగి అందులో నీళ్లు పోసి అయితే నానబెట్టుకోవాలి. ఈ రెండు అయితే 4 గంటల నుంచి 5 గంటల టైం అయితే నానాలి. అప్పుడే మెత్తగా అయితే వస్తాయి సుగీలకు పిండి. ఇప్పుడైతే ఒక గిన్నె నిండా శనగపప్పు అయితే తీసుకొని శుభ్రంగా కడిగి ఒక 2 గంటల ముందైతే నానబెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న శనగపప్పుని ఇందులోకే వేసేసుకోవాలి. నీళ్ళు కూడా మనం ఎక్కువైతే పోసేసుకోలేదు, కొన్నే నీళ్ళు పోసుకున్నాం కాబట్టి ఆ నీళ్ళతో పాటు మనం ఏ గిన్నెతో అయితే శనగపప్పు తీసుకున్నామో ఆ గిన్నెతో ఒక్క గిన్నె నీళ్ళైతే తీసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక్క విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. అండ్ నేను 3 చూపిస్తున్నాను కానీ ఒక్కటి చూపించబోయి 3 చూపించాను. ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి. అందులోకే చిటికెడు ఉప్పు కూడా వేసుకున్నాను, అదైతే వీడియో తీయడం మర్చిపోయాను. ఇప్పుడు ఒక విజిల్ అయితే వచ్చిందండి, ప్రెజర్ అంతా పోయింది. ప్రెజర్ పోయే వరకు వెయిట్ చేయాలండి. ఇప్పుడు చూడండి, చక్కగా నీళ్ళంతా కూడా ఇమిరిపోయాయి. ఎక్స్ట్రా వాటర్ ఉంటే పక్కకు వంపేసుకొని పప్పు గుత్తి తీసుకొని నీట్గా అయితే మెదిపేసుకోవాలండి.
ఒకవేళ
ఒకవేళ ఎక్స్ట్రా వాటర్ ఉన్నా కూడా వాటిని వంపేయాల్సిన అవసరం లేదు. పక్కకు తీసి మెత్తగా పప్పు అయితే మెదిపేసుకొని అందులోకే ఆ వాటర్ కూడా పోసేసుకోవచ్చు. ఎందుకంటే అందులో తీయదనం అనేది ఉంటుంది. ఆ వాటర్ పోసేయడం వల్ల అందులో ఉండే తీయదనం అనేది వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం ఏ గిన్నెతో అయితే శనగపప్పు తీసుకున్నామో ఆ గిన్నెతోనే 1.25 పప్పు అంటే 1.25 గిన్నె అయితే బెల్లం తురుము వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. సన్నటి మంట మీద బాగా దగ్గర పడే వరకు పూర్ణాన్ని అయితే కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలండి. స్టవ్ మీద సన్నటి మంట మీద అయితే ఇమురుతుందండి, అంటే పూర్ణం రెడీ అవుతుంది. ఆ లోపల మనము యాలక్కాయలను అయితే బాగా దంచేసుకుందాము. నున్నగా బాగా దంచిన యాలక్కాయల పొడిని అయితే అందులోకి వేసేసుకుందాము. నేను ఇప్పుడైతే స్టవ్ కట్టేశానండి. వేసి ఒకసారి శుభ్రంగా కడిగి కాసేపు అయితే చల్లారనిచ్చుకుందాం. బాగా చల్లారిన తర్వాత సుగీలకి మనకు ఏ సైజులో కావాలో పూర్ణాలు అలా అయితే రెడీ చేసి పెట్టేసుకుందాం. ముందుగానే ప్రిపేర్ చేసిన పిండిని మొత్తాన్ని నేను ఇలా ఉండలుగా అయితే పట్టి పెట్టేసి బియ్య పిండి ఉద్ది పిండిని అయితే మిక్సీ పట్టుకున్నానండి. రోట్లో రుబ్బుకుంటే ఇంకా చాలా చక్కగా చాలా బాగుంటాయండి. నాకు టైం లేక రోట్లో రుబ్బలేదు, నెక్స్ట్ టైం చేసినప్పుడు రోట్లో రుబ్బే చేస్తాను. ఏమి సపరేట్ సపరేట్గా నానబెట్టి ఒకటిగా రుబ్బేసింది సిస్టర్ అనుకుంటున్నారా? ఒకటిగా కలిపేశానండి. సపరేట్ సపరేట్గానే నానబెట్టాను, ఒకటిగా కలిపాను. ఇప్పుడైతే ఉప్పు వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి పిండినైతే. నీళ్ళు అవసరము అనిపిస్తే కాసిన్నైతే వేసుకోవచ్చు, లేదో పిండి రుబ్బేటప్పుడు కొంతమంది అయితే నీళ్ళు నీళ్ళుగా రుబ్బేస్తారండి, అలాంటి వాళ్ళు వేసే పని ఉండదు. ఒకవేళ ఎక్కువ నీళ్ళుగా రుబ్బేసినట్లయితే మీరు ఎప్పుడైనా బై మిస్టేకు కాస్త మైదా పిండి అయితే వేసుకోవచ్చండి. అది పూర్తిగా మీ ఆప్షనల్. నేనైతే వేసుకోలేదు, నేను మీడియంగా రుబ్బుకున్నాను. నేను రుబ్బేటప్పుడే చక్కగా రుబ్బుకున్నాను, ఏ విధంగా ఉంటే పిండి సరిపోతుంది అనేసి అయితే అలా రుబ్బుకున్నాను నేను. ఇప్పుడు చూడండి, నీళ్ళల్లోకి కాసింత పిండి అయితే వేస్తే పిండి పైకి తేలుతుందండి. అలా తేలితేనే పిండి ప్రిపేర్డ్ బాగుంది, నీట్గా ప్రిపేర్ అయిందని అర్థం. మునిగిపోయిందనుకోండి పూర్ణాలకైతే సరిగా రాదండి, పిండి పగిలిపోవడం జరుగుతుంది. కాబట్టి బాగా బీట్ చేయాలి. నేనైతే బీట్ చేసి కూడా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకున్నాను. టైం ఉంటే పెట్టుకోవచ్చు, లేదో అలాగే కూడా వేసేయచ్చండి. ఇప్పుడు మనం ముందుగా ఉంటలు పట్టి పెట్టుకున్నాం కదండి, వాటిని ఒక్కొక్కటిగా ఎత్తి మీరు 2 వేలతో కానీ 3 వేలతో కానీ ఎక్కువ ప్రెష్ చేయకుండా అలాగే ఆయిల్లోకి వేడి వేడి ఆయిల్లోకి అయితే వేసేసుకోవాలి. ఆయిల్ వేడైందా లేదా అని చూసుకోవడానికి ముందుగా కాసింత పిండి అయితే వేస్తే ఆయిల్లో పిండి అయితే పైకి తేలుతుంది. అప్పుడు మనకి పిండి ప్రిపేర్ అయిందని లెక్క అండి. నేనైతే వేసేసాను. చూడండి, ఎక్కడైనా సరే కాసింత ఓపెన్ అయిందా, ఎంత చక్కగా వచ్చాయంటే సుగీలు పూర్ణాలు చాలా చక్కగా వచ్చాయి. దేవుడికి నైవేద్యంగా, అమ్మవారికి నైవేద్యంగా చక్కగా పెట్టేసుకోవచ్చు. కొంతమంది మైదాతో కూడా చేస్తారండి సుగీలు, మేము కూడా చేస్తాము. ఈ మైదా కంటే బియ్యపిండి ఉద్దిపిండి కలిపి చేస్తేనే చక్కగా ఉంటాయి, చాలా బాగుంటాయి. పైన చాలా క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. కమ్మదనం తీపిదనం రెండూ కలిపితే నోట్లో అమృతంలా ఉంటుంది. ఇందులోకి కాస్త బొక్క పెట్టుకొని నెయ్యి వేసుకొని తింటే వేరే లెవెలు. ఈ రోజు అనగానే మా ఇంట్లో నెయ్యి అయిపోయింది. ఇంకా ఉన్న పిండిని మొత్తాన్ని కూడా ఇలాగే ఉంటలు పట్టి పెట్టేసుకున్నాం కదండి. ఒక్కొక్క వాయిగా అయితే వేసేసుకొని తీసేసుకోవడమే. పూర్ణాలు కాల్చేటప్పుడు తీసుకోవాల్సిన నియమాలు: కారం లేని బాండ్లీ అయితే తీసుకోవాలండి. మనం ముందుగా ఏదైనా కారం వంట చేసిన బాండ్లీ అయితే తీసుకోకూడదు. ముందు వాడిన ఆయిల్ అయితే వాడకూడదు, ఫ్రెష్ ఆయిల్ అయితే వాడాలి. సుగీలు చేసేటప్పుడు ఎక్కువ మాట్లాడకూడదు. ఇది ఎవరు నమ్ముతారో నమ్మేదో కానీ నేను నమ్ముతాను. మాట్లాడితే పగిలిపోతాయి, మాట్లాడకూడదు అనేసి మా పెద్దవాళ్ళు చెప్తారు. నేను దాన్నే ఫాలో అవుతాను కాబట్టే చక్కగా వచ్చాయి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.